Tukkuguda Rajiv Gandhi సభ ప్రాంగణాన్ని పరిశీలించారు మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సభ ఏర్పాట్లపై చర్చించారు. ప్రస్తుతం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
మీరు చెప్పండి ముందు. ఇంతకుముందు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు నీటికి సంబంధించిన అంశం విషయంలో వారు స్పష్టంగా చెప్పారు. త్రీ మెంబర్ నిపుణుల కమిటీకి సంబంధించి రాబోయే కాలంలో వర్షపాతం తక్కువ కావటం వల్ల ఇబ్బంది జరగబోయే ప్రమాదం ఉందని మేము కాదు, అప్పుడు ప్రభుత్వంలో ఉంది ప్రభుత్వంలో ఉంది వారు ఇంతపూర్వకం కూడా చెప్పినాం. ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వర్షాలు పడటం పడలేదు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మేము ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాన్ని ఉపయోగించుకొని మాకు నవంబర్లో జరిగే ఎన్నికల్లో లాభం జరుగుతుందని, వర్షాలు ఎందుకు పడలేదు మీ ప్రభుత్వంలో అని వర్ణదేవుడిని ఏమన్నా వద్దని చెప్పినమా, అడిగినవా, ఎప్పుడైనా దానిపైన మాట్లాడినామా? ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, పోతుంటాయి, తగు విధమైన చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వాలు ఉంటాయి. మేము కూడా ఇప్పుడు వెనకాడటం లేదు. ఇంతకుముందు మా సహచర మంత్రివర్గ సభ్యులు చెప్పినట్టు బాధ్యత మా పైన ఉంది. వారు చేసిన తప్పిదాలను సవరించాలా? అతలాకుతలంగా అన్ని విభాగాలకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ని ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వదిలేసిన తరుణంలో దీన్ని సవరించే ప్రయత్నంలో మొదట మొదలుపెట్టినాం. ఆర్థిక పరంగా అతలాకుతలమైన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే ప్రయత్నంలో ఒక అడుగుకు ముందుకేసి వెళ్తా ఉన్నాం. ఈ తరుణంలో ఇబ్బంది వచ్చింది. మొత్తం మా పరంగానే కాదు, ఈరోజు తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలోనే వర్షపాతం తక్కువగా నమోదైంది. దానికి ఏం చర్యలు తీసుకోవాలి? ఈరోజు మా సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, వారికి కొద్దిగా అనుభవం కూడా ఉంది. నలభై ఐదు వేల కోట్ల రూపాయల మిషన్ భగీరథ పనులు మేము యాభై సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో ఒకటో రెండో మూడో నాలుగో, ప్రతి మున్సిపల్ వార్డులో ఒకటో రెండో మూడో స్కీములు ఏర్పాటు చేసినాం. స్థానికంగా ఉన్న అక్కడ నీటి వనరులను ఉపయోగించుకొని స్కీములు ఉపయోగిస్తే కార్యక్రమం చేస్తే దాన్ని అన్నిటిని కూడా పక్కన పెట్టిన మిషన్ భగీరథ నీళ్ళు వస్తే జూడిగా పెట్టి అది మినరల్ వాటర్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇంటికి ఒక్క బిందె, రెండు బిందెలు, ఎక్కడ కూడా సరిపోని నేను నీరు అని చెప్పి ఎనభై శాతం మందికి నీరు అందకుంటే, ఇప్పుడే మా సోదరులు చెప్తారు, అరగంట సేపు నీరు వస్తుంది ఆగిపోతుందని. చాలా సందర్భంలో ఏ మా పాత స్కీమ్లకు కలర్ వేసి పెట్టింది, కొన్ని సందర్భాల్లో ఆ స్కీమ్లు డిఫంక్ట్ చేసింది. ఇప్పుడు కరువు కష్టకాలం వస్తా ఉన్న సందర్భంలో ఆ స్కీములన్నిటి నడుస్తే ఇప్పుడు మేము రివైవ్ చేయడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బోర్లను వేయటానికి కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ట్యాంకర్లు పెట్టైనా, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ట్యాంకర్లు పెట్టైనా నీటి వనరులు ఎక్కడుంటే అక్కడ మంచి నీటికి ఇబ్బంది లేకుండా మా బాధ్యతగా ఈ రాష్ట్ర ప్రజానికానికి ఎక్కడ మంచి నీటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. మూడు నెలల్లో మేమేమైనా దేవుళ్ళమానే కరువు పుట్టించడానికి? మూడు నెలల్లో మేము కరువు అనుకున్నాం అనుకో, మా సోదరులు ఎవరైనా దేవుళ్ళమా కరువు రావాలంటే ఇట్లా అనగానే ఇట్లా పోయటానికి? బాధ్యత లేని మాటలు, బాధ్యత లేని విమర్శలు ఇప్పటికైనా మానుకోవాలి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. వచ్చే ఒక సీట్ అని మీరు అంటా ఉన్నారు, అది కూడా రాకుండా పోతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా పనిచేస్తాం, చెప్పిన ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందట ఉంచుతాం, ముందుకు తీసుకెళ్లే కార్యాచరణలోనే ఈరోజు రేపు ఇక్కడ జరగబోయే మీటింగ్, ఆరో తారీఖు నాడు జరగబోయే మీటింగ్కి సంబంధించి మీరే చూస్తారు. మేము చేసిన ముప్పై మరి మూడు నెలల కాలంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశీర్వాదం ఇవ్వటానికి రాష్ట్ర ప్రజానికం లక్షలాది మంది ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్న మా స్థానిక నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో పనిలో నిమగ్నమై కమిటీలు వేసుకొని, వివిధ కమిటీలు వేసుకొని ఒక క్రమ బద్ధీకరణ కార్యక్రమ భాగంలో పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. మరి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
KTR ఈరోజు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అంశం.